హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Psycho Premikudu ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ ఆ మెసేజ్ల ద్వారా తనకేం చెప్పాలనుకుంటున్నాడో ఆమెకేమీ అర్థం కావడం లేదు. దాంతో అయోమయంగా ఆ మెసేజ్లు చదువుతూనే ఒక్కసారి అది సెండ్ చేసిన నెంబర్ వైపు చూసింది. ఈ నెంబర్ ఈ నెంబరు ఎక్కడో చూసినట్లున్నాను, బాగా తెలిసిన నెంబర్లా అనిపిస్తుంది అని ఒకటికి రెండు సార్లు ఆ నెంబర్ చూసి బాగా ఆలోచించాక, ఓ my God, ఇది నా నెంబరే అని కప్పలా నోరు తెరిచింది వినూత్న. అది చూసి షాక్ అయింది చాలు కానీ ఏంటిది అని కోపంగా అడిగాడు అర్జున్. దాంతో షాక్ నుండి తేరుకుని వెంటనే తన ఫోన్ తీసి ఇన్బాక్స్ ఓపెన్ చేసి చూసింది వినూత్న. కానీ తన ఫోన్లో ఎటువంటి మెసేజ్లు లేవు. మళ్ళీ అర్జున్ ఫోన్ వైపు చూసింది. అందులో తను పంపినట్లే ఆ మెసేజ్లు ఉంటాయి. దానితో ఏమీ అర్థం కాక కొంచెం ఆందోళనగా అర్జున్ వైపు చూస్తుంది. అతను సీరియస్గా ఆమె వైపు చూస్తూ ఆమె ఏం చెప్తుందా అని వినడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటాడు. అతని చూపు చూస్తుంటే ఏదో తెలియని భయంతో శరీరం మొత్తం వణికిపోతూ ఉండగా, నిజంగా అవి ఎలా నీ ఫోన్కు వచ్చాయో నాకు తెలియదు, కానీ పంపింది నేను కాదు అని చెప్తుంది వినూత్న. అయినా కూడా అర్జున్ చూపులో ఎటువంటి మార్పు రాదు. దాంతో కొంచెం తల కిందకి వంచుకొని, ఖచ్చితంగా నేను ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో ఎవరో నా ఫోన్ తీసుకుని అర్జున్కి మెసేజ్లు పంపించి ఉంటారు. కానీ ఇలా చేయడం వల్ల వారికి వచ్చే లాభం ఏమిటి? అసలు ఎవరు నా మీద కోపంతో ఈ పని చేశారు అని ఆలోచిస్తూ ఉన్న వినూత్నకి మొదటిగా గుర్తు వచ్చిన పేరు శ్రీముఖి. ఆ పేరు గుర్తురాగానే ఆమె పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఇక్కడున్న ఇంతమందిలో అంత ధైర్యంగా తన ఫోన్ తీసి ఆ ఫోన్ నుండి అర్జున్కి మెసేజ్ పంపగల ఒకే వ్యక్తి ఒకే ఒక్క వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం శ్రీముఖి మాత్రమే. ఆ క్లారిటీ ఆమెకి రాగానే వెనక్కి తిరిగి సీరియస్గా శ్రీముఖి దగ్గరికి వెళ్ళి, నువ్వు నా ఫోన్ తీసుకుని అర్జున్కి మెసేజ్ పంపించావా అని కోపంగా అడుగుతుంది వినూత్న. ఆ ప్రశ్నకి ఎలాంటి భయానికి లోనవ్వకుండా ఏమీ తెలియని అమాయకురాల్లా మొహం పెట్టి, ఏం మాట్లాడుతున్నావు వినూత్న? నేనేంటి నీ ఫోన్ తీయడం ఏంటి? ఆ ఫోన్ నుంచి ఎవరికో మెసేజ్లు పంపించడం ఏమిటి? అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా? నేను ప్రాక్టీస్లో నీకన్నా ముందుకు వెళ్ళిపోతున్నాను అన్న అక్కసుతో లేనిపోని నిందలు నా మీద వేయొద్దు. అయినా నువ్వు ఇంతలా రియాక్ట్ అవ్వడానికి ఏముంది ఆ మెసేజ్లో? ఎవరికి పంపించారు ఆ మెసేజ్లు అని ఏమీ తెలియనట్లు అడిగింది ఆమె. ఎక్కువగా నటించకు శ్రీముఖి, నాకు తెలుసు ఇదంతా నీ ప్లేనే అని. ఇప్పటి వరకు నన్ను అవమానించడానికి, అందరిలోనూ చులకన చేయడానికి నువ్వు చాలా ప్రయత్నాలే చేశావు. కానీ ఒక కాంపిటీషన్ అన్నాక ఇవన్నీ కామన్ అని నేను అన్నిటినీ చూసి చూడనట్లు వదిలేశాను. కానీ ఈరోజు నువ్వు అన్ని హద్దులు దాటేశావు.
దీనితో ఏం నిరూపించాలని అనుకుంటున్నావు నువ్వు? నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని అనా? అలాంటి పిచ్చి ఊహలు ఏమైనా ఉంటే ఇంతటితో ఆ ఊహల్ని ఆపేశాయి. ఎందుకంటే క్యారెక్టర్ అన్నది ఇలాంటి మెసేజ్లో ఉండదు, మనలో ఉంటుంది. మనం ఎదుటి వాళ్ళ పట్ల ప్రవర్తించే తీరులో ఉంటుంది. నన్ను చూస్తున్న వారందరికీ నేనేంటో తెలుసు. కాబట్టి ఇలాంటి చెత్త పనులు మరొకసారి చేయకు, సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది వినూత్న. స్టాప్ it వినూత్న, ఏవో కొన్ని మెసేజ్లు చూపించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడవద్దు. అవి నేనే పంపించాను అనడానికి నీ దగ్గర ప్రూఫ్ ఉందా? ఉంటే చూపించు. అయినా నీ ఇలాంటి తిరుగుబోతు వాళ్ళకి డబ్బున్న వాళ్ళని చూసుకుని వాళ్ళకి ఇలాంటి మెసేజ్లు పంపించడం, వాళ్ళతో కలిసి తిరగడం అలవాటే కదా. నీ ప్లాన్ ఒక్కసారిగా బెడిసి కొట్టేసరికి నింద నా మీద వేయాలని చూడకు, లేని కన్నీళ్లను తెచ్చుకుంటూ చెప్పింది శ్రీముఖి. ఆమె అంత న్యాచురల్గా నటిస్తూ ఉండడంతో అక్కడ ఉన్నవారందరూ శ్రీముఖి కరెక్ట్ అని, వినూత్ననే కావాలని ఆమె మీద నిందలు వేస్తుంది అని నిర్ణయానికి వచ్చేశారు. తను అన్నది కరెక్టే. ఎటువంటి ఆధారాలు లేకుండా నేను దీన్ని ఏమీ చేయలేను. నేను ఇలా తిడితే అందరిలోనూ నేనే చులకనవుతాను తప్ప దానికి వచ్చే నష్టమేమీ ఉండదు అని మనసులో అనుకుని నటించింది చాలు శ్రీముఖి. నువ్వు ఏం చేస్తావో ఏం చేయగలవో నాకు బాగా తెలుసు. మరొక్కసారి ఇది రిపీట్ అయితే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంది ఆమె. ఆమెకి అర్జున్ని చూడాలి అంటే చాలా గిల్టీగా అనిపించడంతో అతని వైపు తల ఎత్తి చూసే ధైర్యం కూడా చేయలేకపోతుంది. ఆమె మాటలు ఏమీ పట్టించుకోకుండా అర్జున్ రియాక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంది శ్రీముఖి. తన ఉద్దేశం ప్రకారం అర్జున్కి కూడా తనపై సింపతి కలిగి ఉంటుంది. దానితో వినూత్నని ట్రైనింగ్కి రావద్దు అని, తనని రమ్మని చెప్తాడు అని ఆమె ఆశిస్తూ ఆ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈలోగా అర్జున్ అక్కడికి వచ్చాడు అని తెలుసుకున్న సునీల్ ఇంకా గోపాల్ పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వస్తారు. అతని మొహం కోపంతో రగిలిపోతూ ఉండడం గమనించిన సునీల్ కొంచెం కంగారుగా ఏం జరిగింది సార్ అని అడుగుతాడు. కానీ అతనికి ఏం సమాధానం చెప్పడు అర్జున్. దాంతో పక్కనే ఉన్న శ్రీముఖిని చూసి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు సునీల్. అదే సార్, వినూత్న అర్జున్ సార్కి అర్జున్ సార్ని చాలా అవమానించింది సార్. ఏవో పిచ్చి పిచ్చిగా మెసేజ్లు అతనికి పంపించి అతనికి కోపం తెప్పించింది అని ఎన్నో ఎంతో ఇన్నోసెంట్లా ఫేస్ పెట్టి చెప్తుంది శ్రీముఖి. దానితో కోపం వచ్చినా సరే ఆ కోపాన్ని బయటకు ప్రదర్శించకుండా, ఈ వినూత్నకి చాలాసార్లు చెప్పాను, అర్జున్ సార్కి నేర్పించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు, పొరపాటున అతని విషయంలో ఏదైనా తప్పు జరిగితే అది నీ ఒక్కదానికే కాదు టోటల్ మన క్లబ్కి ఈ సిటీలో లేకుండా పోతుంది అని, నా మాట వినకుండా ఏదో తెచ్చి నెత్తి మీద పెట్టినట్లుంది అని మనసులో తిట్టుకుంటూ I'm sorry so sorry sir, వినూత్న చాలా చిన్నపిల్ల, తనకి ఎవరితోటి ఎలా ప్రవర్తించాలో సరిగ్గా తెలీదు. ప్రవర్త తన ప్రవర్తనతో మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే తన తరపున నేను మీకు సారీ చెప్తున్నాను అని అంటూ అతన్ని కూల్ చేసే ప్రయత్నం చేస్తాడు సునీల్. అయినా కూడా అర్జున్లో ఎటువంటి రియాక్షన్ లేదు. నేను ఇప్పుడే తనతో సారీ చెప్పేస్తాను అని వినూత్న వైపు తిరిగి చూసి సారీ చెప్పు అన్నట్లు చూస్తాడు అర్జ్ సునీల్. కానీ ఆమె ఏమీ పట్టించుకోకుండా తల దించుకుని ఉండిపోతుంది. తనకు తెలుసు ఆ తప్పు తను చేయలేదని. అలాంటప్పుడు తనెందుకు సారీ చెప్పాలి, తనకి సారీ చెప్పవలసిన అవసరం ఏంటి అని ఆమె ఫీలింగ్. సునీల్ కోపంగా వినూత్న చెప్పేది నీకే, సార్కి సారీ చెప్పు అంటూ కొంచెం బెదిరింపు వాయిస్తో అరుస్తాడు. దానితో రెండు నిమిషాలు ఆలోచించి, ఎందుకు లేనిపోని గొడవ, ఒక్క సారీతో ఇది పోతుందంటే చెప్పేస్తే ఏం పోతుందిలే, ప్రతి చిన్న విషయానికి ఎందుకు రచ్చ చేసుకుని అందరిలోనూ లోకువవ్వడం అని మనసులో అనుకుని అతనికి సారీ చెప్పడానికి ఒక అడుగు ముందుకు వేస్తుంది వినూత్న. ఈ లోపలే అర్జున్ని చేరుకున్న Sreemukhi, I'm very sorry Arjun గారు, మా వినూత్న వలన ఇంత పెద్ద తప్పు జరుగుతుందని మేము అస్సలు అనుకోలేదు. నేను అంతకీ తనకి చాలాసార్లు చెప్పాను, పెద్దవాళ్ళకి నేర్పించేటప్పుడు కొంచెం హద్దులు తెలుసుకుని నేర్పించు, నీ అందరి మెయిల్ బాయ్ ఫ్రెండ్స్తో ప్రవర్తించినట్లు వాళ్ళతో కూడా ప్రవర్తిస్తే క్లబ్ పరువు పోతుంది అని. కానీ ఎప్పుడు తను నా మాట పట్టించుకోలేదు. పైగా నన్ను అతిపెద్ద శత్రువులా చూసింది. అందుకే ఈరోజు జరిగిన గొడవలో నాకు ఏ సంబంధం లేకపోయినా సరే నన్ను ఇందులోకి లాగింది. తన గురించి మా క్లబ్ని మీరు ద్వేషించకండి ప్లీజ్, తనతో పాటు మమ్మల్ని కూడా క్షమించండి అని రిక్వెస్టింగ్ అడిగింది శ్రీముఖి. ఆమె నటనకి అక్కడ ఉన్నవారందరూ పడిపోయారు. ఆమె నటన చూసి మనసులోనే పొంగిపోతూ, అర్జున్ గారు, శ్రీముఖి చాలా ఇన్నోసెంట్, తను వినూత్నంలా కాదు, వర్క్ పట్ల చాలా డెడికేషన్ ఉన్న పర్సన్. ఈ క్లబ్లో ఎవరైనా బెస్ట్ పర్సన్ ఉన్నారంటే అది కేవలం శ్రీముఖి మాత్రమే అనుంటూ అని అంటూ ఆమె గురించి గొప్పగా చెప్పే ప్రయత్నం చేస్తాడు గోపాల్. వారి మెలో డ్రామా చూసిన వినూత్న తల దేనికేసి కొట్టుకోవాలో అర్థం కాక అలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోతుంది. అప్పటిదాకా చాలా సైలెంట్గా ఉన్న అర్జున్ శ్రీము శ్రీముఖి వైపు చూసి, మీరు చెప్పవలసింది పూర్తి అయిపోయిందా లేదా ఇంకా ఏమైనా మిగిలి ఉందా అని కోపంగా అడుగుతాడు. ఆమె మాటలకి అతను పడిపోయాడు అని అనుకున్న శ్రీముఖి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. నిజానికి శ్రీముఖి గురించి చెప్పాలి అంటే చాలా ఉంటుంది అర్జున్ గారు. తను చాలా గొప్ప మనసున్న వ్యక్తి. ఆమె దగ్గర స్విమ్మింగ్ నేర్చుకోవడం అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉంటారు అని అంటూ ఆమెను మోసేస్తూ ఉన్నాడు గోపాల్. ఆ మాటలు వింటున్న సునీల్కి పట్టరానంత కోపం వస్తుంది. ఒరే ఎదవలారా, అతని గురించి తెలియకుండా డైరెక్ట్గా తీసుకువెళ్ళి తల పులి నోట్లో పెడతారేంట్రా, ఈ విషయం మీకు ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ ఉంటాడు అతను. వాళ్ళిద్దరిని అలా చూస్తూ, ఈరోజు మీకు గట్టిగా మూడింది, వాడి గురించి తెలియక చాలా ఓవర్గా వెళ్ళిపోతున్నారు. బాబు ఒక్కసారి బ్రేక్ వేశాడంటే మీరు వెళ్ళి ఎక్కడ పడతారో ఏంటో అని మనసులో అనుకుంటూ వారిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంది వినూత్న.
అక్కడే ఉన్న చైర్లో కూర్చుని, మీరు ఆమె గొప్పతనం గురించి చాలా బాగా చెప్తున్నారు, అలాగే ఆమె స్విమ్ చేసే విధానం గురించి కూడా చాలా బాగా చెప్పారు, కానీ అది నాకు తెలియాలి కదా, ఒక్కసారి చేసి చూపించమనండి అని చాలా యాటిట్యూడ్తో చెప్తాడు అర్జున్. దాంతో గోపాల్ శ్రీముఖి ఆనందపడిపోతే సునీల్కి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. అయిపోయింది, ఇంకా దీని పని అవుట్. పాపం అసలే బర్డ్ ఫ్లూ వచ్చిన కోడిలా ఉంటుంది, ఇప్పుడు వీడి దెబ్బకి బొచ్చు పూర్తిగా పీకేసి కాల్చిన కోడిలా అయిపోతుందేమో అని మనసులో అనుకుంటూ జాలిగా శ్రీముఖి వైపు చూస్తూ ఉంది వినూత్న. నిజం చెప్పాలంటే అర్జున్ని బాగా అర్థం చేసుకున్న మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క వినూత్న మాత్రమే. అతని మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఆమెకు బాగా తెలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం అతను కోపంగా ఉన్నాడు. అది అప్పటి వరకు తన మీద కోపం అని అనుకున్న ఆమెకి ఎప్పుడైతే శ్రీముఖిని స్విమ్ చేయమని అతని అడిగాడో ఆ కోపం తన మీద కాదు ఆమె మీద అని అర్థమైపోతూ ఉంటుంది. అర్జున్ అలా అనడంతో గర్వంగా వినూత్న వైపు ఒక లుక్ ఇచ్చి పూల్ వైపు వెళుతూ ఉంది శ్రీముఖి. వెళ్ళు వెళ్ళు, నువ్విచ్చే ఆఖరి లుక్ ఇదే అనుకుని జీవితాంతం గుర్తుపెట్టుకుంటానులే అని మనసులో అనుకుంది వినూత్న. అతి ఉత్సాహంగా వెళ్ళి పూల్లో దూకి రెండుసార్లు తన శక్తినంతా ఉపయోగించి అటు ఇటు చేప పిల్లలా చాలా ఫాస్ట్గా ఈది పైకి వచ్చేస్తుంది శ్రీముఖి. దానితో నవ్వుతూ అతని వైపు చూసి, అర్జున్ గారు మీకు ఎలా అనిపించింది, తను స్విమ్ చేయడం మీకు నచ్చిందా అని ఉత్సాహంగా అడుగుతాడు గోపాల్. అతని వైపు ఒక వియ్య లుక్ ఇచ్చి, ఏంటి అప్పుడే ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ స్విమ్ చేయడం అయిపోయిందా కన్నింగా అడుగుతాడు అర్జున్. దాంతో అదిరిపడ్డారు శ్రీముఖి గోపాల్. అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం చేసుకుని శ్రీముఖి వైపు చూసి, వెళ్ళి ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ స్విమ్ చేయి అని చెప్తాడు గోపాల్. దాంతో అయోమయంగా వెళ్ళి పూల్లోకి దిగి స్విమ్ చేస్తూ ఉంది శ్రీముఖి. చిన్నగా నవ్వుతూ శ్రీముఖి అవస్థ చూస్తూ ఉంది వినూత్న. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అర్జున్ మూడ్ మార్చుదామని మీకు జ్యూస్ ఏమైనా తీసుకురమ్మంటారా అని అడుగుతాడు సునీల్. అలాంటి ఫార్మాలిటీస్ ఏమీ వద్దు, మీరందరూ నా చుట్టూ చేరి ఇక్కడ ఏం జరుగుతుందా అని చూడవలసిన అవసరం కూడా ఏమీ లేదు, ఎవరి పనులు వాళ్ళు నార్మల్గా చేసుకోండి అని అంటాడు అర్జున్. దాంతో అయోమయంగా అతన్ని చూస్తూ అక్కడ ఉన్న గర్ల్స్ అందరినీ పంపించేసి తను కూడా వెళ్ళిపోతాడు సునీల్. వినూత్నకి మాత్రం శ్రీముఖి వైపు చూస్తే జాలిగా అనిపిస్తుంది. వీడు మనసు లేని బండ రాక్షసుడే, పోయి పోయి వీడితోటే పెట్టుకుని కొరివితో తలగొక్కున్నావు పిచ్చి మొహందానా అని మనసులో అనుకుంటుంది ఆమె. అర్జున్ మాత్రం ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. సునీల్ తన వెంట ఒక సర్వెంట్ని తీసుకువచ్చి అతని చేతిలో ఉన్న ట్రే నుండి టీ కప్పు తీసుకుని అది అర్జున్కి అందిస్తూ, అర్జున్ వర్మ గారు, మీరు ఇది కంపల్సరీ టేస్ట్ చేయాలి అండి. ఎందుకంటే ఈ టీ పౌడర్ నేను ప్రత్యేకంగా మీలాంటి అతిథుల కోసమే హిమాలయాస్ నుంచి తెప్పించాను. ఈ టీ ఆకులు త్రీ హండ్రెడ్ ఇయర్స్ చెట్ల నుండి స్వీకరించబడినాయి అని అంటూ ఆ టీ కప్పు అతనికి అందిస్తాడు. అది అందుకుని ఒక సిప్ చేసి, వావ్ చాలా బాగుంది, I think మీరు టీ ప్రి టీ ప్రియులు అనుకుంటా అని అడుగుతాడు అర్జున్. అలాంటిదేమీ లేదండి, కాకపోతే దేశంలో ఉన్న అన్ని రుచులు రుచి చూడాలి అని నా అభిప్రాయం, అందుకే ఇలాంటివి అప్పుడప్పుడు తెప్పిస్తూ ఉంటాను అని సునీల్ అంటూ ఉండగా తన ఫిఫ్టీన్ హండ్రెడ్ స్విమ్మింగ్ పూర్తి చేసుకుని ఒంటికంటిన నీళ్లు టవల్తో తుడుచుకుంటూ వచ్చి అర్జున్ ముందు నిలబడి, అర్జున్ సార్ కంప్లీట్ అయిపోయింది అని అంటుంది శ్రీముఖి. ఏంటి అప్పుడే అయిపోయిందా? అయ్యో నేను టీ గురించి మీ సార్తో మాట్లాడుతూ నువ్వు స్విమ్ చేయడం చూడలేకపోయానే వంకరగా నవ్వుతూ అంటాడు అర్జున్. ఆ మాటతో అయోమయంగా అతన్ని చూస్తూ ఉంది శ్రీముఖి. అంటే సార్ తనని మళ్ళీ స్విమ్ చేయమంటారా అడిగాడు సునీల్. ఆ మాటతో నెత్తిన పిడికి పడినట్లు ఫీల్ అయింది శ్రీముఖి. రోజు ప్రాక్టీస్ చేసే వాళ్ళకి అది అంత కష్టం కాకపోయినా అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేసే శ్రీముఖి లాంటి వాళ్ళకి అది చాలా కష్టం. ఆ విషయం తెలిసిన వినూత్న మనసులో చిన్నగా నవ్వుకుంది. గోపాల్కైతే అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చి పట్టేటట్లు ఉండడంతో శ్రీముఖి వైపు జాలిగా చూస్తూ ఉండిపోయాడు. ఇది అండి ఈరోజు స్టోరీ. హెల్త్ బాగుండకపోవడంతో స్టోరీ సరిగ్గా పెట్టలేకపోయాను, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను, సెలవు. Bye bye, have a nice day friends.